Hi hello friends, welcome అండి మన ఛానల్కి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా రోజైతే టెన్ డేస్ తర్వాత అయితే వర్షం ఆగిందండి. ఇంకా బట్టలు అన్నీ వాషింగ్కి అయితే వేస్తాను. కొన్ని బట్టలు ఆరిపోయినాయి అండి, తీసి ఇంట్లో వేస్తాను. కొన్ని అయితే ఆరేసి ఉంచాను. ఇంక ఇగోండి టవల్ తుడుచుకుని మంచాల మీద వదిలేస్తారు. మీ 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 ఇంట్లో కూడా ఇంతేనా? మా ఇంట్లో అంటే ఇదిగోండి ఇలా తుడిచేసుకుని ఆ మంచం మీద పడేసి వెళ్ళిపోతారు స్కూల్కి వెళ్ళినా డ్యూటీకి వెళ్ళినా. ఇంకా నేనే ఆరబెట్టుకుంటాను, నేనైతే ఆరేసేస్తారండి. ఇంట్లో దండం కట్టానా ఈ పిల్లలైతే ఆరేయరు. ఇంకా బాత్రూమ్లు మొత్తం బెడ్షీట్లు నీట్గా కడిగేసాను బాత్రూమ్లు. ఇంక బెడ్షీట్లు కూడా తీసి ఇదిగోండి డ్రెస్సింగ్ టేబుల్ కూడా నీట్గా తుడుచుకొచ్చేసాను. దాని మీద అంతా పౌడర్ పడేస్తారండి. ఇంక ఇవ్వండి గిన్నెలు కూడా వాష్ చేసుకున్నాను. ఇంకా ఇంకా వెజిటేబుల్స్ తెచ్చారండి ఆ రోజు సండే మాట. సండే సండే వెజిటేబుల్స్ కంపల్సరీ తెచ్చుకుంటాం. ఇంకా ఇంకా అవి వాష్ చేసి ఆరబెట్టేసాను గాలికి. ఇంకా ఆ రోజైతే మటను జీడిపప్పు మునక్కాయ కర్రీ అయితే చేశానండి. పిల్లలు ఆయనకి అయితే మా వారికి అయితే పెట్టేసాను, వాళ్ళు తినేసేసారు. రసం కూడా పెట్టాను. ఇంకా రైసు వాళ్ళు ముగ్గురు తినేసారు కదా, నేను తినాలండి. ఇంకా ఇంకోండి సింక్లో గిన్నెలన్నీ శుభ్రంగా కడిగేసేసి కౌంటర్ టాప్ అయితే నీట్గా తుడిచేసేసుకున్నాను. ఇంకా మ్యాట్లు కూడా మొత్తం బంతులు మ్యాట్లు అన్నీ ఉతికేసానండి. ఈ టెన్ డేస్ నుంచి నిజంగా బట్టలు ఆరక చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకా మాప్ స్టిక్ కూడా పెట్టేసి ఇంకొన్ని మ్యాట్లు ఉంటాయి నానబెట్టి ఉంచేసాను, మాప్ పెట్టేసాను. ఇంకా ఇవిగోండి కొన్ని బట్టలు అయితే ఇంకా ఆరబెట్టాను. ఇంకా టవల్ కూడా ఉతికేసానండి. ఇంకా బొంతలు అయితే నీట్గా నానబెట్టేసి ఉతికేసాను అనమాట. అవేమో పైన వేసాను డాబ్ పైన. ఇంక ఇవిగోండి బెడ్షీట్లు అవి కింద వేసాను. కొన్ని అయితే ఒక రెండు మూడు బెడ్షీట్లు అయితే ఉతికేసినవి ఆరిపోయినాయి తీసి మళ్ళీ ట్రిప్ అయితే ఇలా ఆరేసాను అనమాట. ఇంకా రసం ఇదిగోండి, మేము రసంలో బెల్లం వేసుకుని చేసుకుంటామండి. మీ సైడ్ ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ చేయరా. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయానండి. తలస్నానం అయితే చేసి అప్పుడు లంచ్ చేద్దామనేసి తలస్నానం అయితే చేసేసి ఇంకా అన్ని పనులు అయిపోయినాయి కదండి. ప్ర చాలా ప్రశాంతంగా ఉంది టెన్ డేస్ తర్వాత ఎండ రావడం. ఇంకా తలస్నానం కూడా చేస్తాను. ఇన్ని పనులు చేసిన తర్వాత బట్టలు ఆరకపోతే బట్టలు ఈ వేసుకోవడానికి చోటు లేదండి. చుట్టూ ఓపెన్ ప్లేస్ ఏమో ఏదో అలా ఆరబెట్టేదాన్ని. ఇంకా ఇది శనివారం మాట. చిన్నోడికి అయితే గోల్డ్ మెడల్ అలాగే ఒక సర్టిఫికెట్ అయితే వచ్చిందండి. చిన్న మెమరీగా ఉంటుందని మీతో షేర్ చేసుకున్నాను అంతే. ఇంకా అమ్మాళ్ళు అయితే మార్నింగ్ పార్సల్ ఇచ్చాను అన్నారండి నాన్న. ఏమేమి పంపించారనేది చిన్న క్లిప్లో చూపించేస్తాను, చూసేయండి. మునగాకు ఇచ్చిందండి, మునగాకు కరివేపాకు పొడి చేసుకుంటాననేసి. ఇక్కడ సింధూరాలు పంపింది, రెండు రకాల సింధూరాలు. ఇదేమో ఆరెంజ్ కలర్లో ఉంది.
ఈ కలర్ భలే ఉంటుందండి, మెరూన్ కాకుండా రెడ్ కలర్లో భలే అందంగా ఉంటుంది సింధూరం పెట్టుకుంటే. ఇంకా విభూతి పంపించింది. ఇవేమో పెదమామి సౌదీ నుంచి వస్తే అమ్మకి ఇచ్చాడటండి. ఇంకా అది ఉంచుకోకుండా నాకైతే పంపించేసింది. వ్యాజిలిన్, డెటాలు, అలాగే గొడ్లరకు ఒకటి, షాంపూ బాటిల్ ఒకటి, ఇదిగోండి షాంపూ బాటిల్ ఒకటి పంపించారు. అది చూపించలేనట్టు స్క్రిప్ట్ అయిపోయినట్టుంది. ఇదంతా నాన్ వెజ్ సెక్షన్ అండి. రొయ్యలు, అలాగే కొన్ని చేపలు అవి పంపింది. ఇంక ఇవి చెగోడీలు మా పొదలాడ సెంటర్లో వేస్తారండి. ఇవి ఓన్లీ మినపప్పుతో చేస్తారన్నమాట. భలే వేడి వేడిగా అయితే భలే టేస్ట్ ఉంటాయండి. ఇంకా బాగుంటాయి అని అన్నానని మన నాన్న నాన్న దగ్గర ఇంకా అవి పంపించారన్నమాట. దీని మీద ఒక కారపొడి వేసేస్తాడండి వేడివేడిగా, భలే టేస్ట్గా ఉంటుందండి. ఇంకా కరివేపాకు, అలాగే పన్నగంటి కూర కూడా పంపింది. కొబ్బరికాయలు, బెల్లము, ఇవి కొబ్బరికాయలు అండి. ఇదేమో బెల్లం పంపింది. ఇంకెప్పుడు పంపించినా చిన్న బెల్లం ముక్క అయితే వేస్తుందండి. పుట్టింటి నుంచి అలాగ స్వీట్ కూడా పంపాలనేసి బెల్లం ముక్క వేయాలి అనేసి. ఇంక ఇవేమో బొబ్బట్లు అండి, భలే టేస్టీగా ఉంటాయి ఈ బొబ్బట్లు. శివకుడు సెంటర్లో అయితే అమ్ముతారటండి ఇవి, నాకు తెలియదు ఎక్కడో షాపు, నాన్న అక్కడి నుంచి అయితే కొని పంపిస్తారు. ఇవేం పాపిడి పాపిడి సోంపాపిడి లాంటివి మాట బెల్లెలు. ఇంక ఇవేమో అచ్చులు పంపించారు, బెల్లం అచ్చులు, మల్లారి పచ్చి అని కూడా అంటారు దీన్ని. ఈ అచ్చులు అయితే రెండు పంపించారండి. ఇంకా స్వీట్లు అంటే మా పెద్దోడికి ఎక్కువ ఇష్టం కాబట్టి ఇంకా పంపించారు. ఆ నెక్స్ట్ డే కూడా నా బర్త్డే ఉందని ఇంకా ఆ స్వీట్ల బాక్స్ కూడా పంపించినట్టున్నారు. ఇంకా ఇంక ఇవిగోండి టైగర్ రొయ్యలు. ఇవి తమ్ముడు అమ్మాలకి పట్టుకొచ్చి ఇచ్చాడట. వాళ్ళేం వండుకోకుండా నా దాకా పంపించారు. ఇది నరసాపురం నుంచి ట్రావెల్ చేస్తూ విజయనగరం దాకా విజయనగరం దాకా వచ్చినాయండి రైలు. ఎంత పెద్దగా ఉన్నాయి చూసారా, టైగర్ రైలు అంటారు దీన్ని, చె చెరువు రొయ్యలు కూడా అంటారు. మా పిల్లి పిల్లగాడు చూసారండి, ఎంత చూపించినా పాపం వీడిని మెచ్చుకోవాలి. లాక్కోవడం కానీ తినేయడం కానీ ఉండదు. ఎంత బుద్ధిగా చూస్తున్నాడో చూసారు, వేసి దాకా అలాగే చూస్తాడండి. ఇంకా మనం వేస్తేనే తింటాడు. అలా ముట్టు పెట్టేసి తినేసేయడం, అన్నిట్లో పెట్టేసేయడం అలాంటివి ఏమీ ఉండవు. పాపం వాడిని మెచ్చుకోవాలి. వాడు వేసేదాకా అలా ఓర్పుగా నాకు కూడా తిరుగుతాడు. ఇంక ఇదేమో గుడ్లు గలబోటండి. ఇది మటన్లో ఒక పార్టే. మన బ్లడ్ సెల్స్ ఎలా ఉంటాయి అలా ఉంటుంది అన్నమాట. ఇది గుడ్లు గుడ్లుగా, ఇదంతా బ్లడ్డేనండి, భలే టేస్టీగా ఉంటుంది. ఇంకా బోటి బోటి ఎలాగో ఇది కూడా అలాగే అన్నమాట. గుడ్లు ఉంటాయన్నమాట. బోటి అయితే బోటి డిఫరెంట్, ఇది గుడ్లు గల బోటి డిఫరెంట్ అన్నమాట. టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంకా ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఇగోండి ఈ గుడ్లు గలబొట్టు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీనికి బాగా పట్టేదాకా ఫ్రై చేసుకుని ఉప్పు, కారం, పసుపు, అలాగే గరం మసాలా, జీలకర్ర, ధనియాల పొడి వేసుకుని మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసుకుని గార్నిష్ చేసుకుంటే టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. మార్నింగ్ చేసిన మటన్ కర్రీ అయిపోయిందనేసి ఈ కర్రీ వండేసాను. ఇంకా రసం ఉంది కదా సరిపోతుంది అలాగనేసి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. మీకు ఈ కర్రీ గురించి తెలుసా? ఈ గుడ్ల గలబోటు అనేది మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మీ ఏరియాలో దీన్ని ఏమంటారో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇదిగోండి ఇలా ఉంటుంది. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. అసలు నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోయినట్టు ఉంటుంది ముక్క, అంత మెత్తగా ఉంటుందన్నమాట. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye.